Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం 46వ కీర్తన మొదటి వచనం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఈ వాగ్దానము మన జీవితంలో ఎంతో గొప్ప ఆదరణను నెమ్మదిని కలగజేస్తుంది. మన జీవితంలో చాలా సందర్భాల్లో సహాయాలు అవసరమవుతూ ఉంటాయి. సహాయాల కొరకు మనుషులను అర్థిస్తూ ఉంటాం, కానీ చాలా సందర్భాల్లో మనకి సహాయాలు దొరకవు. దావీదు భక్తుడు అంటాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును అని చెప్తూ, భూమి ఆకాశములు సృజించిన యెహోవా వల్లనే నాకు సహాయం కలుగుతుందనే విషయాన్ని మరలా నొక్కి వక్కానిస్తూ చెప్తూ ఉన్నాడు. నిజమే కదా, చాలా సందర్భాల్లో మనకి అందవలసిన సమయాల్లో సహాయాలు అందవు. మనుషుల యొక్క సహాయాలకు పరిమితులుంటాయి, పరిధులుంటాయి. వారు కొంతవరకే మనకు సహాయం చేస్తారు. కానీ దేవుడైతే మనకు సంపూర్ణమైన సహాయాన్ని అందిస్తాడు. ఏ సమయంలోనైనా ఎంతటి సహాయాన్నైనా మనకి చేస్తాడు. మనం చాలా విషయాల్లో ఆధారపడుతూ ఉంటాం. ఈ కష్టకాలంలో ఖచ్చితంగా వీరు నాకు సహాయం చేస్తారని నమ్మకం పెట్టుకుంటూ ఉంటాం. కానీ ఆ నమ్మకాలు కాస్త వమ్మైపోతూ ఉంటాయి. మనకి ఈ ఇబ్బందిలో ఖచ్చితంగా వీరు నాకు హెల్ప్ చేస్తారని మనం గురిపెట్టుకుంటాం. కానీ వారు ఆ సమయంలో మనకి సహాయం చేయరు. కొన్ని సందర్భాల్లో అయితే మనకు అవసరం లేని సమయంలో సహాయం చేస్తామని వస్తారు. కానీ అట్లాంటి సహాయాల వల్ల కూడా మనకు ఉపయోగం లేదు కదా. కానీ మన దేవుడైతే సమయోచితమైన సహాయం చేసే దేవుడు. ఈరోజు నీ జీవితంలో నీ బిడ్డల వివాహాల్లో ఎవరో సహాయం చేస్తారని నమ్మి ఆ విషయంలో నువ్వు చాలా బాధపడ్డావు కదా. నీ ఉద్యోగ విషయంలో ఎవరు రికమెండ్ చేస్తారు, ఖచ్చితంగా నాకు ఈ ఉద్యోగం ఇప్పిస్తారనుకున్నావు. నీ అప్పుల సమస్యల్లో ఖచ్చితంగా నాకు సహాయం చేసి నా అప్పుల నుంచి విడిపిస్తారని కూడా నువ్వు ఆశ పెట్టుకున్నావు. అలా నీ యొక్క జీవితంలో ఆత్మీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, కుటుంబపరంగా కావచ్చు, నీ బిడ్డల విషయంలో కావచ్చు, అనేక విషయాల్లో కూడా సహాయాల కొరకు ఎదురు చూసి అనేకుల్ని అడిగి ఆ సహాయాలు పొందక నిరుత్సాహపడిపోయి దుఃఖపడుతున్న స్థితిలో నీవు ఉన్నావా? అయితే ఈరోజు దేవుడు అంటున్నాడు, నువ్వు వారందరి వైపు చూడొద్దు, కానీ ఆపత్కాలంలో నువ్వు నమ్ముకొనదగిన సహాయకుడు దేవుడే. ఆయన దగ్గరకు నువ్వు ఏ సమయంలోనైనా, ఏ పరిస్థితుల్లోనైనా, ఏ కష్టంలోనైనా నువ్వు అడిగితే నేను ఇంత మాత్రమే చేస్తాను, ఇంతకు మించి చేయను అని అండు. నీ జీవితంలో సంపూర్ణంగా నీకు కావలసిన సహాయాన్ని నీకు అనుగ్రహించి నీ జీవితంలో ఉన్న ప్రతి కొరతను తీర్చి, ప్రతి ఇబ్బందిని తొలగించి, ప్రతి సమస్యలో నుంచి నిన్ను విడిపించి నీకు సహాయం చేసే దేవుడు నీకున్నాడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో ప్రతి కష్టంలో ఆయన్ని నమ్ముకో, ఆయన్ను ఆశ్రయించు, ఆయన్ని అడుగు. తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించి నీ ప్రతి పరిస్థితిలో నుంచి నిన్ను విడిపిస్తానని నీకు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి దుఃఖపడుతున్న నీవు ఈ సమయంలో ఈ మాటలను బట్టి ధైర్యం తెచ్చుకొని ఓదార్పు నొంది దేవుని తట్టు తిరిగి దేవుని సహాయం కొరకు అర్థించి దేవుని యొక్క కార్యాన్ని పొందుకోమని ఈరోజు ఈ యొక్క మాట ద్వారా నీకు దేవుడు సెలవిస్తుంటుండగా ప్రార్థన చేయి, కన్నీరు విడువు, సహాయాన్ని అడుగు, సహాయం దేవుడు చేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఎంతమంది ప్రభా నీ సహాయం కొరకు అర్థిస్తూ ఉన్నారు. లోకంలో అనేక సహాయాల కొరకు వారు ఎదురు చూసి ప్రభా కన్నీటితో, దుఃఖంతో, వేదనతో ఉన్నారో ప్రభా వారందరికీ మీ సహాయాన్ని అనుగ్రహించి, వారు ఏ పరిస్థితుల్లో ఉన్నారో ప్రభా వారికి కావలసిన నీ కృపను అనుగ్రహించి దీవించి ఆశీర్వదించి సహాయం అనుగ్రహించి దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.